ap liquor scam రోజు రోజుకి ఒక్కొక్కటి బయటపడుతూనే ఉన్నాయి. అయితే సిట్ ఏదైతే సోదాలు నిర్వహిస్తున్నాయో ఇప్పుడు అదే క్రమంలో కొన్ని కోట్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మరి మళ్ళీ కొత్తగా న్యూస్ ఏమొచ్చింది అనే వార్తలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఏపీ లిక్కర్ స్కామ్లో రోజు రోజు ఏదో ఒకటి బయటపడుతూనే ఉంది. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ సోదాలు నిర్వహించిన క్రమంలో కొన్ని బయటపడ్డాయని చెప్పేసి అయితే వింటూ ఉన్నాం. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఈ మద్యం స్కామ్ అనేది ఒక్కొక్కరు మెడకి బిగుసుకుంటుంది. క్లియర్గా అందరూ చెప్పేది ఏంటంటే, ఆఖరికి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా, గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన వాళ్ళు కానీ, అంతకుముందు చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఒక ఆయన పేరు అనవసరం, ఆయన కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ వ్యవహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అంటే క్లియర్గా దొరికిపోయినట్టుగా చేశారు. వారు అంత నిర్భయంగా బాధ్యత లేకుండా అంత విచ్చలవిడిగా ఎలా చేశారన్నది ఇప్పటికే అది మాత్రం చాలా క్రిటికల్ వ్యవహారం, ఆయనకి ఎప్పటికైనా ఇబ్బంది అన్నట్టు కూడా ఆయన చెప్పాడు. అదే ఇప్పుడు నడుస్తుంది. ఇకపోతే సిట్ అధికారులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో అది గత కొన్ని నెలలుగా చేస్తున్నారు. ఇందులో ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. ఎంపీ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. దీంట్లో మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా తిరిగి పిలిచి ప్రశ్నించారు. ఇంత జరుగుతున్నప్పుడు సిట్ అధికారులు ఇంకా ఇంకా త్వరితగతిన ఇంకా ఎలా చేయాలి, ఏం చేయాలి అని వాళ్ళు అన్ని కోణాల్లో అన్ని రకాలుగా దర్యాప్తు నిర్వహిస్తూనే ఉన్నారు. It has been going, నడుస్తూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరులు లేదంటే ఇంకా సోదరులు వరుసగా రిలేషన్స్ లేదంటే బినామీల అన్నట్టు కోణాల్లో కూడా అన్ని రకాలుగా చేస్తున్నప్పుడు ఆయన పిన్నతండ్రి కొడుకు ఎవరు మన ys anil reddy గారు, వాళ్ళ కంపెనీలో కూడా సోదాలు నిర్వహించారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఏదది లింగంపల్లి ఎక్కడో అక్కడ కూడా నిర్వహించారు. తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఏదో ఎంక్వైరీ చేస్తే ఒక 11 బాక్సుల్లో నోట్లు కట్టలు దొరికాయి. అలా కాకుండా అనిల్ గారికి సంబంధించిన హైదరాబాదు, చెన్నైలో సుమారుగా ఒక 8 ఎన్నో కంపెనీలు ఉన్నాయంట. ఏదో షిలో ఇన్ఫ్రా అని, ఆ ఫారెస్ట్ ప్రైవేట్ లిమిటెడ్, ఏవో రకరకాల కంపెనీస్ ఏ ఉన్నాయి వాళ్ళకి. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినవి వాటిలో కూడా సోదాలు నిర్వహించారు. అయితే వీళ్ళన్నిటికి కూడా వాళ్ళు పరిశీలిస్తే తెలిసింది, అర్థమైంది ఏమిటంటే, ఏవైతే ఈ సోకాల్డ్ కంపెనీలు ఎస్టాబ్లిష్ అయ్యాయో, సోకాల్డ్ కంపెనీలు డెవలప్ అయ్యాయో, వీళ్ళు ఎంతగా దానికి అంటే పెట్టుబడులకి మించి లాభాలు రావడము ఇవన్నీ ఎట్లా సాధ్యము ఏంటి అనేది ఆరా తీస్తే, ఆడిటర్స్ని కూడా పట్టుకుంటే వాళ్ళ దగ్గర అర్థం ఏంటంటే 2019 నుంచి 24 మధ్యలోనే ఈ కంపెనీలన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఒక్కొక్కటానికి లాభాలు వచ్చినట్టుగా చూపించారు, ఒక్కొక్కటి ఇన్ని ఆస్తులు ప్రాపర్టీస్ కొన్నట్టు చూపించారు, విదేశాల్లో కూడా ప్రాపర్టీస్ కొన్నారు. దానికి తోడు విదేశాల వరకు ఎలాగా ఎగుమతి, ఎలా ఇది మనీ లాండరింగ్ అయ్యింది అనేది కూడా, మనీ హవాలా వెళ్ళింది అనేది కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా సుమారుగా ఒక 300 పేజీల ఛార్జ్షీట్ ఏదో నమోదు చేశారు. దాంతోపాటు 268 మంది సాక్షుల్ని విచారించిన తర్వాత, అంటే దీంతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళందరినీ కూడా రాజ్ కసిరెడ్డి మొదలుకొని నిన్న మొన్నటి వరకు మిథున్ రెడ్డి గారు, ఇప్పుడు YS Anil Reddy గారు, వీళ్ళందరికీ కూడా, ఇంకా సునీల్ రెడ్డి గారు ఎవరో ఉన్నారంట వైజాగ్లో, వాళ్ళకి సంబంధించిన కంపెనీలు మొత్తం మీద అన్నిటికీ లాగుతుంటే ఇదన్నిటికీ మూలకారకం ఎవరు? Big boss. ఎవరా బిగ్ బాస్ అనే దాని మీద కొత్త కొత్తగా అవుతున్నాయి. మరోవైపు రీసెంట్గా 1 వీక్ బ్యాక్ ఎప్పుడో వీళ్ళు ఇదేంటది ఈడీ కూడా మరలా దీని కేసును అప్పచెప్పబోతున్నారని కూడా టాక్ వచ్చింది. ఆల్రెడీ ఈడీకి సంబంధించి గతంలో కాంగ్రెస్ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నారు, తర్వాత బయటకు వచ్చారు. అప్పుడు కూడా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ఏదైతే ఉందో 38,000 కోట్ల ఆస్తులను జప్తు చేసినట్టు కూడా కథలు కథలుగా చూసాం. అయినప్పటికీ ఎంత జరిగిన తర్వాత కూడా ఆయన మరలా ప్రజల్లోకి వెళ్ళాడు, నన్ను గెలిపించండి, ఒక్క అవకాశం ఇవ్వండి, తండ్రి లేని బిడ్డను అది ఇది అని చెప్పాడు. సర్లే, ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చిన తర్వాతైనా అరే మనం ఎంత వెనకేసుకున్నాం, ఇప్పటికైనా సేవ చేద్దామని కూడా వెళ్ళొచ్చు కదా.
అవును.
అలా లేకుండా మరలా ఇటువైపు ఎందుకు వచ్చారనేదే మిలియన్ డాలర్ ప్రశ్న. ఇప్పుడు చాలామందికి కూడా అరే ఆయనకి చాలా ఆస్తులు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, ఇంకా ఎందుకు ఆయన ఎట్లాగా దీని వైపు మొగ్గు చూపుతున్నారు, లేకపోతే ఆయన మొగ్గు చూపుతున్నాడా, ఆయన తాలూకు అనుచరులు మొగ్గు చూపుతున్నారా, లేకపోతే ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఆయనకు తెలియకుండా ఇవన్నీ చేశారా, ఆయన ప్రమేయం ఏం లేదా అనేది ఎవరికి అంతు చిక్కని వ్యవహారం. మరోవైపు బిగ్ బాస్ అరెస్ట్ ఇవ్వాలా రేపా, ఈయన మీద అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ జరుగుతుంది అన్నట్టు కూడా మాట్లాడుకుంటున్నారు. కానీ దాని మీద ఎక్కడా సిట్ అధికారులు కానీ ఇంతవరకు ఎక్కడా దాని మీద ప్రస్తావన తీసుకురావట్లేదు. మీడియా సమక్షంగా బులెటిన్ ఏదో రిలీజ్ చేయాలి కానీ అది కూడా రిలీజ్ చేయట్లేదు. మొత్తం అంటే ఇది ఏమిటి, దీని అసలు ఆ బిగ్ బాస్ వెనక ఎవరున్నారు, ఎందుకు ఆయన పేరు వ్యవహారాలు తెర మీదకి రావట్లేదు? ఈవెన్ ఈ సందర్భంగా భారతి గారి పేరు కూడా కొన్ని సందర్భాల్లో మనం విన్నాం. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. విజయసాయిరెడ్డి గారి ఇంట్లోనే, ఇక్కడ విజయవాడలో కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఆయన ఇంట్లో ఆయన సమక్షంలోనే మంత్రాలు జరిగితే ఆయనకి తెలియకపోవడం ఏంటి అని కూడా రకరకాల వార్తలు వచ్చాయి. కానీ ఇన్ని వార్తలు వస్తున్నా కూడా కేసు ముందుకు కదులుతుందా లేదా అనేదే బిగ్గెస్ట్ డౌట్. ఇప్పుడు జనాలు చూసి ఏమనుకుంటారు, ఏవి ఏదో ఎట్లా నడిపిస్తున్నారు కానీ వాళ్ళు వాళ్ళు ఒకటేరా అనేవాళ్ళు కూడా ఉన్నారుగా.
అవును.
అసలు ఏంటి అసలు ఇవి మొత్తం వ్యవహారం వెనక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు, ఎవరు నడిపిస్తున్నారు, వాళ్ళ వరకు ఎందుకు కేసు వెళ్ళట్లేదు, ఆ సుప్రీం బాస్ ఎవరు, అంతే కదా.
అదే.
సో
సార్ జైలుకి వెళ్తున్నారు, బెయిల్ మీద బయటకు వస్తున్నారు తప్ప అంటే రెగ్యులర్గా ఉండట్లేదు. ఇంకొకటి ఏంటంటే అందరి ఫోకస్ ఇలాంటి చిన్న చితకా కాదు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా కారా ఈ లిక్కర్ స్కామ్లో, అంతే. అందరికి ఉన్న డౌట్ అంటే అదే.
అదే అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అంత ఘోరంగా ఓడిపోవడానికి కారణములు కూడా లిక్కర్ది కూడా ఒక రీజనే. ఆయన మేజర్ పాయింట్స్లో లిక్కర్ది ఒక రీజను. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసలు పదవి కోసం పరితపించి ఇబ్బందులు పడి వచ్చిన ఆయన కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చి కొత్తగా పార్టీ పెట్టుకొని ఇంత హైడ్రామా ప్లే చేసిన ఆయన మరలా అటువైపు వెళ్ళడం ఏంటి అంటే అక్కడ జనాలే ఎరిపప్పులు అయ్యారా? ఎవరైతే 19లో గెలిపించారో వాళ్ళందరూ ఈ ఫూలిష్ అయ్యారా? సరే, ఎవడు ఎన్నో చేశాడు, ఇకపై మంచి పరిపాలన అందిస్తాడా లేదంటే ఏమనుకుంటే వచ్చిన మొదటి నుంచి కూడా ఆ పరిపాలనకి ఎంతసేపు కక్ష సాధింపు, ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టడము, లేనిపోని కేసులు పెట్టడం, ఇటువైపే డైవర్ట్ అయింది. కానీ ఎందుకు పోని చేశారు, పోనీ పథకాలు ఇచ్చారు, మరి ఇదేంటిది? ఒకవైపు ఇప్పుడు పథకాలు ఇచ్చారు బాగుంది, ఇలాంటి స్కామ్ చేయబట్టే పథకాలు ఇచ్చారు అనుకుంటే అది కాదు. రాష్ట్రం పేరు మీద ఎంత తప్పు ఉంది? కేంద్రం నుంచి ప్రతిదీ గీకి గీకి మరీ తీసుకొచ్చారు. ఏ చిన్న కోణంలో కూడా ఆఖరికి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారు, ప్రభుత్వ బాండ్లు తాకట్టు పెట్టారు, అవునా కాదా? మరి అలా తాకట్టు పెట్టి ఇచ్చే పథకాలు కనిస్తే మరి ఇక్కడ లెక్కల ప్రకారంగా ఇసుక ప్రకారంగా వచ్చిన డబ్బులన్నీ ఏమైనట్టు? ఇప్పుడు అదే నడుస్తుంది. వైఎస్ అనిల్ రెడ్డి వరకు వెళ్ళిందిగా, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రంట్ లైన్ వరకు వచ్చేసింది కేసు. ఇది ఇప్పుడు ఈడీకి కూడా హ్యాండ్ ఓవర్ చేయబోతుంది. ఏంటిది? మరోవైపు ఆయన 13 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్న బయటనే ఉన్నాడు, ఈలో ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు. ఇది ఎంత సామాన్యుడికి ఎలా ఉంటుంది అంటే చట్టాలు న్యాయాలు సామాన్యుడికైనా, మిడిల్ క్లాస్ వాడికైనా, ఒక వర్గం వాళ్ళకి ఇవి వర్తించవా? ఇవి కేవలం పేపర్లో రాయడానికి, న్యూస్లో చెప్పడానికైనా ఈ రాజ్యాంగము చట్టాలు ఇవన్నీ కూడా అనేలాగా సామాన్యులు ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
అది
ఎక్కడికక్కడ పార్కుల్లోను వాటిలో బయట మనం వాకింగ్గా ట్రైల్ చూస్తున్నప్పుడు వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు, ఏ ఉంటారా ఏ ఉండదురా, మీరు అన్నట్టు అరెస్ట్ అయినా మరలా సత్ప్రవర్తన లేదంటే బెయిలో పూచీకత్తో ఒక 5 లక్షల పూచీకత్తుతో బయటకు రావడం, స్వేచ్ఛగా తిరుగుతున్నాడు.
అవును.
తిరిగి ఏమంటున్నాడు, నేను అరెస్ట్ అయ్యండి ఏదో స్వతంత్ర సమరయోధుడు బ్రిటిష్ వాళ్ళ హయాంలో అరెస్ట్ అయ్యాడు ఫీల్ అయిపోయి, మీరే చూడండి నన్ను అరెస్ట్ చేశారు, నన్ను ఇబ్బంది పెట్టారు, న్యాయమే గెలుస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎట్లా ఇంకా మరి భగవంతుడే దీన్ని డిసైడ్ చేయాలి.
అది. Thank you sir.